2500 ఇస్తన్నారు, ఇవ్వట్లే.
ఉమ్.
5000 గ్యాస్ అని అన్నారు, రావట్లే.
ఆ. ఆ.
మళ్ళీ రైతు బంధు పెంచుతారన్నారు, అవి కూడా రావట్లే.
ఆ.
ఇక ఏమి రావట్లే. ఒక్కటైతే బస్ అయితే ఫ్రీ వచ్చింది.
ఆ.
చెప్పింది మాట ఒకటే సక్సెస్ అయింది.
ఇప్పుడు అక్క ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అక్క? ఇప్పుడు బస్సు ఫ్రీ పెట్టిల్లు కదా, ఏమన్నా ఇబ్బంది అవుతుందా లేదంటే ఎట్లా అనిపిస్తుంది?
అవసరం ఉన్నప్పుడు వెళ్తున్నాం కానీ ఇక చెప్పింది ఏం రావట్లే కదా. ఒకటే సక్సెస్ అయింది. ఒక బస్కు చూసుకొనే వెళ్ళవచ్చా?
ఆ.
ఇక ఏం రావట్లే.
ఓకే.
ఎన్ని ఐదు చెప్పిండు, ఏం రావట్లే.
ఉమ్.
ఒకటే సక్సెస్ అయింది బస్సు.
బస్సు ఒకటే కనిపిస్తుంది. ఆ.
ఇక ఇవి ఎదురు చూస్తున్నాం, 2500 ఎదురు చూస్తున్నాం, గ్యాస్ ఎదురు చూస్తున్నాం, రైతు బంధు ఎదురు చూస్తున్నాం.
ఆ.
అన్ని ఎప్పుడు చేస్తాడో రేవంత్ అన్న ఎప్పుడు చేస్తాడో అని ఒకటే ఇక అటే చూస్తున్నాం. కానీ ఇక రావట్లే. ఈ నెల వస్తుందా ఆ నెల వస్తుందా అని అనుకుంటా మాట్లాడుకుంటా అట్లనే ఉన్నాం మేము.
ఇప్పుడు అతని పాలన చూస్తే చేసేటట్టు కనిపిస్తుంది అక్క?
ఇక ఏమో వస్తేనే ఇక చేసేటట్టు మనకు ఆబడుతుంది. కానీ ఇక ఏం రావట్లే కదా.
ఆ.
ఒకటే బస్ అన్నది, ఇక బస్కి వెళ్తున్నాం వస్తున్నాం అంతే. ఏం సహకారం చేసిండు, ఏం రావట్లే.
ఆ.
ఒకటే బస్సు బస్సు.
ఆ.
అవసరం ఉన్నప్పుడు సంవత్సరం 6 నెలలకు 3 నెలలకు ఒకేసారి వెళ్తున్నాం వస్తున్నాం అదే.
ఉమ్.
ఇక మిగతాది ఏం రావట్లే. పింఛన్ ఇంకా వాళ్ళకు పింఛన్ పెంచుతారన్నారు, ముసలి వాళ్ళకు పింఛన్ పెంచుతానన్నారు, ఇక ఏం రావట్లే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక దాదాపుగా 5-6 4-5 నెలలు అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు దాకా ఏం రావట్లే. ఎదురు చూస్తున్నాం, రేవంత్ అన్న ఎదురు చూస్తున్నాం.
ఆ.
ఇక ఇది అట్లనే ఉన్నాం. ఇప్పుడు ఈ నెల పెంచుతాడా, ఆ నెల పెంచుతాడా, ఈ నెల ఇస్తాడా, ఆ నెల ఇస్తాడా అని
ఇప్పుడు ఎదురు చూస్తున్నారు కానీ ఇంకా ఎలాంటి స్పందన లేదు అతని దగ్గర నుండి.
అంతే.
ఆ.
ఇక అట్లున్నాం మా పరిస్థితి. ఇక చూద్దాం, ఇక ఎన్ని రోజులు ఆపుతాడో రేవంత్ అన్న చూద్దాం. ఇక
ఆ. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన చేసింది కదమ్మా, ఎట్లా అనిపిస్తుంది గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు?
అప్పుడు ఆయన చెప్పింది మాట మొత్తం సక్సెస్ అయింది.
ఆ.
కానీ ఇక రేవంత్ అన్న చెప్పిండు కానీ ఎదురు చూస్తున్నాం ఇక.
ఆ. ఎట్లా అనిపిస్తుందమ్మా నీకు? కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా లేదంటే కేసీఆర్ ప్రభుత్వం మంచిగా అనిపించిందా?
ఏం మంచిగా కేసీఆర్ మంచిగా అనిపించింది. కానీ ఇప్పుడు 5 నెలల నుంచి ఏం వ్యవస్థ లేవు. ఏం వస్తుంది?
ఆ.
5 నెలల నుంచి ఏం వస్తుందా?
ఉమ్.
రైతు మందు రాలే, ఏం రాలే. రైతు మందు రావాలి మరి.
ఆ. ఉమ్.
500 గ్యాస్ కావాలి.
ఆ.
అయ్యో మళ్ళా పోతే 2500 ఇస్తామని అన్నారు, అది ఒకటి కావాలి.
ఆ. ఆ.
రైతు బంధు కావాలి.
ఉమ్.
ఎవరి పేరు మీద ఉన్నదో భూమి మా భూమి అది మాకు తీసియాలి.
ఉమ్. ఉమ్.
మా కొడుకులకు జాబ్ ఒకటి తీయాలి కంపల్సరీ.
ఇప్పుడు ఉమ్.
జాబ్ తీస్తేనే మాకు విలువ, లేకుంటే విలువ లేదు మాకు.
ఉమ్. ఉమ్.
డబుల్ బెడ్రూమ్ మా తండాలు ఇయ్యరు వారు, ఇస్తారు అవతల నుంచి వస్తుంది కానీ మా తండాలు ఇయ్యరు.
ఉమ్. ఉమ్.
సర్పంచులు నాయకులు మాకు ఇయ్యరు.
ఉమ్.
ఏ హామీ ఇచ్చినా అక్కడి నుంచి వస్తేనే మాకు ఇస్తారు వాళ్ళు.
ఇప్పుడు మీ దగ్గర ఏమో పథకాలు ఏవైతే చెప్పిండో రేవంత్ రెడ్డి, ఆ పథకాలు మీ దగ్గర చేరలేదు.
చేరలేదు.
ఇప్పుడు అతను ఏమంటుండంటే నేను మొత్తం 6 గ్యారంటీ ఏవైతే ఇచ్చిండో అవన్నీ ప్రజల్లో వెళ్ళిపోయినాయి, ఒకసారి మీరు సర్వే చేసుకుంటే చేసుకోండి అన్నట్టుగా మాట్లాడుతుండు.
ఏమి ఇయ్యలే మాకు, ఏమి ఇయ్యలే. ఒకసారి ఏమో 3 నెలలు ఆపిన గ్యాస్ కు, గ్యాస్ 3 నెలలు ఆపితే 7 రూపాయలు వచ్చి నింపించిన 500 బ్యాగులు అవుతుందని అన్నారు, అది పడలే ఇప్పుడు దాకా.
ఉమ్.
15-20 రోజులు అవుతుంది, ఇప్పుడు నెల నెల అవుతుంది గ్యాస్ నింపేదానికి, అది పడలే మాకు. అది ఒకటి, మళ్ళా 2500 ఒకటి, మళ్ళా పోతే మాకు రైతు బంధువులు పడలే. మా రైతు బంధు పాడు భూమి మాకు ఇది లేదు, పొలం లేదు, నీళ్ళు లేదు మాకు. పాడు భూమికే రైతు బంధు మీద మేము అప్పు చేరుకొని ఈ కూలి నాలి చేసుకొని.
అమ్మ, ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్లు ఎట్లా వచ్చినాయి? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు ఏం వస్తలేదు మాకు నీళ్ళు. మాకు ఏమి ఇచ్చినా మాకు నీళ్ళు వస్తలేదు మాకు. మాకు ఏం గడ్డ మీద ఉన్నది బిడకల దగ్గరనే కానీ నీళ్ళు మాకు రావట్లేదు. అది నీళ్ళు వదలలే.
ఓకే.
అట్లే ఇది మాకు మా ప్రాబ్లం ఇది. 4 3 అది ఒక్క హామీ ఇచ్చినా మాకు ఒక్క హామీ అందలే మాకు. ఆ పింఛని
ఇప్పుడు అన్ని హామీలు అందినాయని చెప్తున్నా మరి రేవంత్ రెడ్డి.
ఒక్క హామీ అందలే, ఒక్క హామీ అందలే మాకు. గ్యాస్ అట్నే ఉన్నాయి, 2500 అట్నే ఉన్నాయి, పింఛని అట్నే ఉన్నాయి, మళ్ళా పోతే రైతు బంధు అట్నే ఉన్నాయి, మళ్ళా పోతే ఒకరి పేరు మీద ఒకరి భూమి ఉన్నది అట్నే ఉన్నాయి. ఏం ఎక్కడ ఉంది? ఇక సరుకు బాగా పెంచా అని అన్నారు, అది అట్నే ఉన్నాయి. పిల్లల కోసం జాబ్ అని అన్నారు, ఎన్ని నెలలైంది ఇప్పుడు? ఎన్ని నెలలైంది గెలిచింది? ఎన్ని నెలలైంది? అది మేము అప్పుడు మంది తోటి బాగా తిట్లబడినాం మేము, అది మాకు అసలే అందలే.
4 నెలలు.
ఇగో లాస్ట్ లాస్ట్ కూలి చేసి బతుకుతున్నాం మేము.
మీరు ఓట్లు వేసినప్పుడు రేవంత్ రెడ్డి వస్తే చేస్తాడని అనుకున్నారమ్మా?
చేస్తాడు అనుకున్నాం మేము, అనుకున్నాం.
ఇప్పుడు చేస్తాడా మరి?
చేస్తలేడు ఇప్పుడు, చేస్తలేడు నిజమే. ఎవరు పెద్ద దయాకర్ సార్ వచ్చినా కూడా చెప్తాం అట్లే, రేవంత్ రెడ్డి వచ్చినా కూడా చెప్తాం మేము. మళ్ళీ ఇది అసలు రెడ్డి వచ్చినా కూడా చెప్తాం మేము అట్లా. ఇక మాకు రైతు బంధు రావాలి, అయితే మాకు పెట్టుబడి వెళ్తుంది, మేము తింటాం, బియ్యం కొని తింటాం మేము, మాకు పిల్లలకు బతికిస్తాం, పిల్లలకు అది హాస్టల్ ఫీజు కడతాం మేము. మాకు కొడుకులు చదువుతున్నారు కదా, వాళ్ళకు హాస్టల్ ఫీజు కడతాం.
ఇప్పుడు 2 లక్షలు రావంగానే 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, చేసిండా మరి రేవంత్ రెడ్డి?
ఇప్పుడు అసలే లేవు. ఇప్పుడు ఓ అప్పుడే చేసిండు, ఆ వచ్చినప్పుడే వచ్చిన రాకముందునే చేసిండు 2 లక్షలు. ఉన్నది అక్కడ కోసుకున్నారు, మేము తిన్నది అక్కడ కోసుకున్నారు. ఎక్కడ ఇచ్చారు వాళ్ళు? ఇయ్యలే, అసలే ఇయ్యలే,
ఇప్పుడు అందరు పెళ్లిళ్ళు చేసుకోరు, నేను తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండమ్మా?
ఇయ్యలే. తులం బంగారం ఇయ్యలే, 5 లక్షల రూపాయలు ఇయ్యలే.
కేసీఆర్ ప్రభుత్వమా ఇక ఒకటి ఏం నీళ్ళు వచ్చింది మనకు, నీళ్ళు వచ్చిందా? మళ్ళీ ఏం చేసిండంటే
రైతులకు మాత్రం న్యాయం చేసిండు అని చెప్పి.
కొద్ది న్యాయం చేసిండు రైతులకు. నీళ్ళు, ఈ మహిళా సంఘాల వడ్లు పోసుడు, ఇవి ఒకటి చేసిండు శ్యామ్. మళ్ళా ఏంటంటే రైతు బీమా కూడా మంచిగా చేసిండు ఆయన, అందరికి ఇచ్చుడు. మనకు ఒక 5 ఎకరాలు ఉన్నప్పుడు 5 ఎకరాలు కూడా ఇచ్చుడు. ఒక్కొక్కరు 10-10 ఎకరాలు ఉన్నది కదా భూమి, వాళ్ళు కూడా గంతే ఇచ్చిండు, మనకు కూడా గంతే ఇచ్చిండు. ఇప్పుడు రేవంత్ అన్న ఏం చేస్తాడంటే ఇప్పుడు కొద్దిగా 5-5 ఎకరాల తర్వాత కిందనే ఇస్తా అంటాడు. ఒక 20-30 ఎకరాల భూమికి ఇయ్యను అంటాడు. అది ఒక మాట ఉంది. మరి వాళ్ళు ఏం చేస్తారు కానీ ఇక ఉన్నోళ్ళు వాళ్ళు 20-30 ఎకరాల భూమి ఉన్నోళ్ళు కదా, ఉన్నోళ్ళే ఉన్నోళ్ళే.
అవునవును, అంతే కదా.
మరి అది ఈ పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడేమో ఇక రేవంత్ అన్న ఏం చేస్తాడు, ఇక ఇంకా మా పిల్లలు చదువుకున్నారు, వాళ్ళకు జాబ్ ఇస్తే చాలు, అన్నీ ఇవ్వకుండా వాళ్ళకు జాబ్ ఇస్తే చాలు.
వాళ్ళు తాగుతున్నారు, మేము కూలి చేసి ఇస్తే వాళ్ళు తాగుతున్నారు ఇంటికాడ. మళ్ళా మళ్ళా పోతే సాయంత్రం కొడతారు, మాకు తిడితే కొడతారు. ఎట్లా ఇక మా పరిస్థితి ఎట్లా ఇక?